ఇలా ఇలాగేనండి, ఇలాగే. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఇవ్వడానికి నేను నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తానండి. అయితే తరచుగా మన వీడియోస్లో ఎక్కువగా నా వంటలు, వ్లాగ్, మార్నింగ్ లేచి నేను ఏమేమి చేస్తాను, హెల్త్ కేర్ ఏం తీసుకుంటాను, పిల్లల్ని ఎలా పెంచుకుంటాను, నా నన్ను నేను ఎలా చూసుకుంటాను, ఇవన్నీ ఉంటాయి కదా. బట్ ఈరోజు మాత్రం ఒక ఫంక్షన్ అన్నమాట, నేమింగ్ సెరమోనీ, బారసాల ఫంక్షన్. మా అపార్ట్మెంట్లో ఒక చిన్న బుల్లి బేబీ పాప పుట్టింది, బేబీ గర్ల్ పుట్టింది. తనకి థర్డ్ మంత్ బారసాల చేస్తున్నారు. సో ఆ ఫంక్షన్కి వెళ్ళాలి. అయితే ఫంక్షన్ అంటే ఏముంది, ఇంకా ఇంట్లో వంట ఏం చెయ్యక్కర్లేదు కదా, అక్కడికి వెళ్ళి భోజనం చేస్తాం కదా. సో అందుకనే ఇలాగ నేను ఏం చేస్తానంటే, వంట లేదు కాబట్టి నాకు ఖాళీ సమయం ఏదైనా ఉన్నప్పుడు నేను ఇలా నా బట్టలన్నీ కూడా మా వారివి నావి అంటే నా చీరలు నా టాప్స్ ఉంటాయి కదా, అవి ఐరన్ చేసుకుంటాను. మా వారు వచ్చేసి షర్ట్స్ అన్నీ కూడా ఐరన్ చేస్తాను. అయితే ఈరోజు సరదాగా ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, మా అపార్ట్మెంట్లో లే అందరూ లేడీస్ జెంట్స్ ఫ్యామిలీస్ అందరూ కూడా వస్తూ ఉంటారు. సో అందరినీ ఒకసారి గెట్ టుగెదర్ అయినట్టు ఉంటుంది. అయితే ఈ వ్లాగ్ అది చూస్తూ ఉండండి. కానీ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంతకు ముందండి నేను ఇలా ఉండేదాన్ని కాదు, ఇంత మెచ్యూర్గా ఉండేదాన్ని కాదు. అంటే అఫ్కోర్స్ వయసు పెరిగే కొద్దీ మనకి బుద్ధి జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. చిన్న వయసులో కొన్ని విషయాలు మనకి తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం మన లైఫ్లోని మనం. చిన్న చిన్న పొరపాట్లు అంటే నేనేం పెద్ద పెద్దవంటే ఇప్పుడు నార్మల్గా కంపారిజన్స్ ఎక్కువగా అంటే ఎదుటి వాళ్ళని చూసి ఒక చీర కొనుక్కున్నారనుకోండి, అంటే లేడీస్కి సామాన్యంగా చీరలు నగలు ఇయ్యే కదా ఉంటాయి. అంటే ఒక వాళ్ళ style, way of life style ఉంటుంది కదా, అది వాళ్ళు రెడీ అయ్యే విషయంలో కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఎక్కువగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆడవాళ్ళు వాళ్ళు తయారయ్యే విధానానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. సో నాది ఒక స్టైల్ ఉంటూ ఉండేది.
నేనేం చేశానంటే ఓకే, ఎదుటి వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, ఎదుటి వాళ్ళని చూసి వేరే వాళ్ళని చూసి నేను ఇలా నాకు సూట్ అవ్వని ఈ విధంగా నేను ఉండేదాన్ని అనమాట. అంటే నాకు ఏ విషయం అయితే సూట్ అవ్వదో, అంటే ఒక మాట్లాడే విషయంలో కానీ, నా సెలక్షన్ విషయంలో కానీ, మొత్తానికి నన్ను నన్ను నేను ఉండేదాన్ని కాదు, నాలో నేను ఉండేదాన్ని కాదు. నా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా మైండ్ మీద ఉండేది. వాళ్ళేమి ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఒక నలుగురిలోకి వెళ్ళేటప్పుడు ఇందులో ఎవరి ఇది లేదు, ఎవరి తప్పు లేదు, నాది నా తప్పే ఇది. ఎందుకంటే చెప్తున్నాను, ఒక నలుగురిలోకి వెళ్ళినప్పుడు మనం ఎవరైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం సూట్ అవుతుందండి. కొంతమందికి కాటన్ చీరలు సూట్ అవుతాయి, కొంతమంది సిల్క్ చీరలు సూట్ అవుతాయి, కొంతమందికి వేరే వేరే పట్టు చీరలు సూట్ అవుతాయి. అలాగా ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. అలా నాకంటూ ఒక ఉంటుంది కదా, నాకంటూ కొన్ని నా బాడీకి నా కలర్ టోన్కి తగ్గట్టుగా కొన్ని ఉంటాయి కదా. సో నేను ఎక్కడో వాళ్ళనే నేను నా మైండ్లో పెట్టుకొని నా సెలక్షన్ ఇవన్నీ చాలా వరకు మార్చేసాను అనమాట. మార్చేసిన తర్వాత నాకు నాకు తెలుసు ఎక్కడో నేను ఎక్కడో నా విషయంలో నేను రాంగ్ చేస్తున్నానా, నా అస్తిత్వాన్ని కోల్పోతున్నానా, నేను ఎక్కడ నా నన్ను నేను నన్ను నాలో నేను బతకటం లేదా అని ఎక్కడో మనసు ఎక్కడో చెప్తూ ఉండేది. కానీ చిన్న ఏజ్ ట్వంటీస్లో అనమాట ఇదంతా కూడా, నేను ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు అనమాట. థర్టీస్ వచ్చిన తర్వాత పూర్తిగా ఇంక నేను మారిపోయాను. ఇవన్నీ చూసుకొని ఒక ఎక్కువ రోజులు ఏం కాదు, ఒక టూ త్రీ ఇయర్స్ మహా అయితే ఒక టూ త్రీ ఇయర్స్ ఇలా ఈ ఇన్ఫ్లుయెన్స్కి గురైన తర్వాత లేదు ఇది కాదు, ఇది నేను ఇది కాదు, నేను నాలాగే బతకాలి, నా నాకంటూ ఒక సెలక్షన్ ఉంది, నాకంటూ ఒక అభిప్రాయాలు ఉన్నాయి, వాటిని మాత్రమే నా మైండ్లో పెట్టుకోవాలి, మిగతా విషయాలు ఎవరితోని కంపారిజన్స్ చేసుకోకూడదు అనేసి నేను తర్వాత నేను నా స్టైల్లో నేను ఎప్పుడు ఫాలో అవుతూ ఉన్నాను. అండ్ నేను ఒక రకంగా లక్కీ అని చెప్పాలండి. ఎందుకంటే జస్ట్ ఇది చీరలు ఇవన్నీ కూడా చాలా చాలా చిన్న విషయాలు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఎదుటి వాళ్ళ లైఫ్నే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయక్కర్లేదు, ఎదుటి వాళ్ళ లైఫ్ స్టైల్ని తెలుసుకోవాలి, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళ హస్బెండ్ ఎలా ఉంటున్నారు ఈమెతోని, వాళ్ళ పిల్లలు ఇంట్లో వాళ్ళు, ఇలా ప్రతిదీ చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు కంపారిజన్స్ చేసుకొని వాళ్ళ ఇంట్లో అలా లేదని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అది మాత్రం చాలా మెంటల్ ట్రామాకి గురవుతూ ఉంటాం ఆడవాళ్ళు, చాలామంది ఆడవాళ్ళు. అంటే తెలియకే, ఇది తెలియకే అందులో విషయం సీక్రెట్ మనకు అర్థమైంది అనుకోండి, అసలు మనకు ఆ బాధే ఉండదు. వాళ్ళు అలా ఉన్నారు కదా మనం ఎందుకు ఇలా లేము అని ఆ కంపారిజనే ఉండదు. విషయ జ్ఞానం లేకే మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాము. సో ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి స్టైల్ వాళ్ళదే, ఎవరు ఇంట్లో వాళ్ళ సంసారాన్ని మలుచుకునే విధానం వాళ్ళదే, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, చుట్టూ వాళ్ళ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి ఎవరిది వాళ్ళదే ఉంటుంది. సో మన చుట్టూ ఉండే పరిస్థితులను బట్టి మనం మన స్టైల్ని మా మన వే ఆఫ్ లైఫ్ స్టైల్ ఉంటుంది అని ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో, ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, డీప్గా వెళ్ళి ఆలోచిస్తామో ఆటోమేటిక్గా అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ఆలోచించాలి.
కంపారిజన్ చేసుకోను. ఎందుకంటే నా వర్త్ నాకు ఉంటుంది, నా నా యొక్క గొప్పతనం నాకు ఉంటుంది, నా అస్తిత్వం నాకు ఉంటుంది. మన అస్తిత్వాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదండి. ఏ విషయంలో చిన్న చిన్న విషయం నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు మన అస్తిత్వాన్ని ఎప్పుడు కోల్పోకూడదు. మనకంటూ ఒక అస్తిత్వం ఉంటుంది. ప్రతి ఆడపిల్ల కూడా గ్రేటే, ఎవరిది వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ లైఫ్లో లైఫ్ని మన లైఫ్తో కంపేర్ చేసుకుంటామో, ఎదుటి వాళ్ళ లైఫ్ స్టైల్ని మన లైఫ్ స్టైల్తో కంపేర్ చేసుకొని ట్రై చేస్తాం, అలా ఉండడానికి ట్రై చేస్తాం, అప్పుడే మన అస్తిత్వాన్ని కోల్పోతాం. మనలో మనం ఉండమన్నమాట. ఇంకా వేరే ఇంకెవరో ఉంటారు, అది మన జీవితంలో మనం ఉండం. వన్స్ మనకు ఆ రియలైజేషన్కి వచ్చిన తర్వాత, కొన్నాళ్ళు పోయి కొంత లైఫ్ పోయిన తర్వాత రియలైజేషన్ అయినా వాళ్ళే కదా ఉన్నారు, మనం లేం కదా అని చాలా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అలాంటి విషయాలు చిన్న చిన్న విషయాలు, ఇప్పుడు నాది ఉన్నది నాది చాలా సింపుల్ మ్యాటర్. చీరలు మహా అయితే ఒక చీర కొనుక్కుంటాం, ఒక నచ్చకపోయినా నాలుగైదు సార్లు కట్టి ప పక్కన పెట్టేస్తాం, దానివల్ల పెద్ద నష్టం లేదు. బట్ జీవితం అలా కాదండి, ఎవరి దానికి ఉంటుంది. ఒక తల్లికి పుట్టిన బిడ్డల జీవితమే ఒకలా ఉండదు. ఇంకా వేరే వేరే అదర్స్ అదర్స్ తోటి వాళ్ళలా నేను ఉంటే బాగున్ను, ఈమెలా మనం ఉంటే బాగున్ను. కొంతమంది వాళ్ళ హైట్ విషయంలో, వాళ్ళ కలర్ విషయంలో, వాళ్ళ బాడీ షేప్ల విషయంలో కంపేర్ చేసుకుని, జుత్తు విషయంలో నన్ను అందరూ అంటారు, నీ జుత్తు చాలా చిన్నది. ఉండని, చిన్నది ఉంటే ఉండని, ఇప్పుడు ఏమైంది, నా జుత్తుతో నేను చాలా కంఫర్ట్గా ఉన్నాను, నా హెయిర్తో నేను చాలా కంఫర్ట్గా ఉన్నాను, నా హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నా ఫేస్ ఇవన్నీ కూడా నన్ను నా నేను నాలా ఉంటానండి. దేవుడు నాకు ఏదైతే ఇచ్చాడో దాంతో నేను నాలా నేను ఉంటాను. అలా ఉండడం నాకు చాలా నచ్చుద్ది అనమాట, ఏదో తెలియని సాటిస్ఫాక్షను. సో అలా నేను ఉంటా ఉండడానికి ఇప్పుడు ఇప్పటికి థర్టీస్ వచ్చిన తర్వాత నాకు ఇంకా మెచ్యూరిటీ వచ్చేసింది. ఎప్పుడైనా మనం ఎదుటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ చే ఇన్స్పైర్ అవుతాను. ఇంకోటి చెప్తున్నానండి ఇక్కడ, నేను ఇన్స్పైర్ అవుతా, ఖచ్చితంగా ఇన్స్పైర్ అవుతాను. నచ్చితే ఓకే, వీళ్ళు చేసింది నాకు కూడా సూట్ అవ్వచ్చు, ఈ ఈ పద్ధతి నేను కూడా చేసినా నాకేం ఎటువంటి నష్టం రాదు, ఎటువంటి లాస్ రాదు, ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ రాదు అని అనుకుంటే ఎదుటి వాళ్ళ పద్ధతుల్లోని చూసి అప్పుడు నేను ఇన్స్పైర్ అవుతా, అది ఫాలో అవుతా, అదేం తప్పు కాదు, అది ఓకే. బట్ నాకు సూట్ అవుతుందా లేదా అనేది నేను ఆలోచించుకొని నాకు అవ్వదు అని అంటే అది ఎంత మంచి విషయమైనా ఎంత పెద్ద విషయమైనా పక్కన పెడతాను. అంటే ఇలా ఉండడం ఏంటి అంటే దీనివల్ల ఏంటంటే మనకి బోలెడంత మనశ్శాంతి వస్తుందండి, చాలా మనశ్శాంతి వస్తుంది. ఈ ఈ మనసుని, ఈ ఫీలింగ్ని ఇన్సెక్యూరిటీ అంటారు. అంటే ఒకవేళ మనసులో ఇలాంటి ఫీలింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఎదుటి వాళ్ళతో కంపారిజన్స్ అవని ఇది అవని అనుకోండి, ఒక ఇన్సెక్యూర్ ఇన్సెక్యూరిటీ వస్తుంది. మన లోపల ఉన్న ఆత్మారాముడు ఒప్పుకోడు అనమాట. నీ అస్తిత్వం ఇది కాదు, నీ ఇది, నీ ఆలోచనలు ఇవి, నీ అభిప్రాయాలు ఇవి, కానీ ఆ అభిప్రా నీ అభిప్రాయాలతో నువ్వు బతకట్లేదు, వేరే వాళ్ళ అభిప్రాయాలు నీ మీద పడుతున్నాయని ఆత్మారాముడు ఒప్పుకోక మనం ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి హర్ట్ అవుతూ ఉంటాము. సో మన దేవుడు మనకిచ్చిన జీవితం, మనం మనం మలుచుకున్న జీవితాన్ని ఏదైతే ఉందో దాన్ని మార్చుకునే అవకాశం మన చేతిలో ఉంది, దాన్ని మార్చుకోవచ్చు. బట్ కంపేర్ చేసుకొని ఫీల్ అయ్యి ఎదుటి వాళ్ళ మీద కోపం తెచ్చేసుకుని ఎదుటి వాళ్ళని ఏదో ఒక మాట అనేస్తే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఎవరి మీద ఒకరి మీద చూపించేస్తాం ఆటోమేటిక్గా. లేదంటే మన మనమే కొద్దిగా మనకు తెలియకుండా కళ్ళల్లోంచి నీళ్లు రావడం, ఏడుపు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఫ్యామిలీలో ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఇవేమీ రాకుండా కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే మన జీవితంలో మనం బతకాలి, మన జీవితంలో మనం ఉండాలి, మన అస్తిత్వంలో మనం ఉండాలి. మన అస్తిత్వాన్ని ఎక్కడా కోల్పోకూడదు, మన ఉనికిని ఎక్కడా కోల్పోకూడదు. నేను ఎప్పుడు ఇది గట్టిగా నమ్ముతా. అలాగే ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటనండి, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య చూస్తున్నాను కదా, ఎక్కడ పడితే అక్కడ ప్రమోషన్లు చేసేయడం, చీరల ప్రమోషన్లు, నగల ప్రమోషన్లు ఇవన్నీ ఎక్కువైపోయి ఎలా పడితే అట్రాక్ట్ అయిపోతున్నారు ఆడవాళ్ళు కూడా. సో దానివల్ల ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందో దాన్ని బట్టి మనం ఒక క్యాలిక్యులేట్ చేసుకొని మనం అది ఫాలో అయితే బాగుంటా ఉంటుంది కదా. సో ఏ విషయంలోనైనా ఇలా చీరలు అనేది చాలా చిన్న విషయం, ఇంకా లైఫ్లోని మిగతా అన్ని విషయాలు కంపారిజన్ చేసుకొని మనం అనవసరమైన విషయాల్లోకి దూరకపోవడం మంచిది. మనది కాని దాని విషయంలోకి మనం దూరకుండా ఉండి ఉంటే మనం మనశ్శాంతిగా ఉండొచ్చు. ఇది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. లేదంటే గొడవలు వచ్చేస్తాయి కదండి. ఏదో మనకున్నంతలో మనం గౌరవంగా, నీట్గా, చక్కగా ఎక్కడికి వెళ్ళినా ఏది ఉంటే అది భగవంతుడు మనకి ఏది ఇస్తే అది. మనకి ఏదైనా ఒక దాని మీద కోరుకున్నదా అది ఎలా మనం మనకి మనం న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా మనం అది ఎలా మన వరకు రప్పించుకోవాలని ఒక సంకల్ప బలం పెట్టుకుని దాన్ని పొందడానికి ప్రయత్నించడంలో తప్పు లేదు. కానీ వాళ్ళకున్నది మనకి లేదు అనేసి ఎప్పుడు బాధపడుతూ ఉంటే మాత్రం మనకి ఏది దక్కాలో అది దక్కదండి. మనకేం కావాలి అనేది మాత్రమే మనం ఆలోచించుకుంటే ఖచ్చితంగా మనకేం కావాలో అది వస్తుంది. అది ఇది ఒకటి నేను ఎప్పుడు ఫాలో అవుతాను ఎప్పుడు కూడా. ఇంకా ఫంక్షన్ విషయానికి వచ్చేస్తే ఇదిగోటండి, ఫంక్షన్ వీళ్ళే చేస్తున్నారు. వాళ్ళ మనవరాలు, వీళ్ళ మనవరాలకి అనమాట, కూతురు కూతురికి అపార్ట్మెంట్లోనే ఉంటారు. సో అందరం ఈ ఈ బ్యాచ్ ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా మా అపార్ట్మెంట్లో వాళ్ళు. ప్రశాంతి మేము ఒకేసారి వచ్చేసాం కార్లోని. ప్రశాంతి వాళ్ళ పాప దేవి, దేవి మన ఛానల్లో చాలాసార్లు దేవిని చూసే ఉంటారు. సో మేము ఇలా వచ్చేసాం, ఎవరికి వాళ్ళు వాళ్ళందరూ అలా వచ్చేసారు. ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగుంది, క్యూట్గా ఉయ్యాల అవన్నీ కూడా, ముందున ఒక వుడెన్ ఉయ్యాల ఉన్నది, చాలా బాగుంది. ఆ పాప పేరు అక్కడ ఉన్నదండి, నేను మర్చిపోయాను, అది అక్కడ పక్కన పెట్టారు కానీ నేను మర్చిపోయాను. యాక్చువల్లీ ఫంక్షన్ జరిగి చాలా రోజులు అవుతుంది.
ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అది మర్చిపోయాను అసలు, అప్లోడ్ చేశాను వీడియోస్ తీసాను అన్న విషయం కూడా నేను మర్చిపోయాను కొద్దిగా ఈ మధ్య కొద్దిగా బిజీ బిజీగా ఉండడం వల్ల. సో అలా ఫోన్ అది అలా చెక్ చేస్తుంటే వీడియోస్ కనిపెడగానే నేను ఓకే ఏదైనా ఈ వీడియోలో మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకుందాం, నా మనసులో మాటలను షేర్ చేసుకుందామని వీడియో ఇలా చేశాను. ఇంకా ఫుడ్ అది కూడా అక్కడే కాబట్టి చాలా బాగా కుదిరింది ఫుడ్ అది. ఇంక మేము మా అపార్ట్మెంట్లో వాళ్ళు మేమందరం కూడా ఎక్కడ కలిసినా కూడా మా మార్క్ అలా ఉంటుంది అనమాట. సో ఇంకా ఇక్కడ దేవి మేము అందరం అలా చాలా టైం గడిపాం, చాలా చాలా ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసేసాం అక్కడ అయితే. అండ్ చూసారు కదా ఉయ్యాల ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఆ పిల్లలు పాపం ఉట్టి ఉయ్యాలు ఊపేస్తున్నారు, అలా ఊపకూడదర్రా అని చెప్తా ఉన్నాము. వాళ్ళిద్దరు బాయ్స్ ట్విన్స్ అక్కడ బ్లాక్ షర్ట్స్ వేసుకున్న వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు. ఇంకా పిల్లలందరూ కూడా డ్యాన్స్ కూడా వేశారు స్టేజ్ మీద. అండ్ ఇగో ఇక్కడ బేబీని పట్టుకొని కిందన కూర్చుంటున్నారు ఒక ఆయన. ఇంకా ఫంక్షన్ అది చూసేసుకొని అక్కడి నుంచి ఇంకా పిల్లలు అన్నారు, అమ్మ అలా బయటకు వెళ్దాం, అందరం రెడీ అయ్యి ఉన్నాం కదా నీట్గా బయటకు వెళ్దాం అని అంటే, ఇంకా మా వైజాగ్లో మేము వెళ్ళాల్సినవి బాగా ఇంట్రెస్టింగ్ అనిపించేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బీచ్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి షాపింగ్ మాల్స్. బీచ్ అంటే మిట్ట మధ్యాహ్నం పూట, అంటే మిట్ట మధ్యాహ్నం అంటే ఆఫ్ కోర్స్ ఈవినింగ్ అయిపోయింది, కానీ అప్పటికే ఎండగా ఉంది కదా కొద్దిగా ఏసీ ఉంటుంది అనేసి సెంట్రల్కి వెళ్ళిపోయాము. అండ్ దేవి అయితే బాగా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. మాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అండి, ఎంత ఓపికగా చూసుకుంటాము. సో అందుకనే దేవిని పట్టుకొని అలా తను యాక్టివ్గా తిరుగుతూ ఉంటుంది కదా అనేసి ఆ దీని మీద వెళ్ళాము. ఇంకా సెంటర్లోనైతే అలా మారుస్తూ ఉంటారు కదా, ఇలాగ కొత్తవి ఏవో పెట్టారండి లైట్స్ అనమాట. డిజైన్ డిజైన్ లైట్స్ ఉంటాయి కదా సెంటర్ ఇంటికి మధ్యలో ఉంటాయి ఆ లైట్స్, అవన్నీ వాటి పేరు గుర్తు రావట్లేదు కానీ అవన్నీ పెట్టారు, చాలా చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ వరకు బయట అది స్పెండ్ చేసేసి, అంటే మధ్యాహ్నం వంట పని ఏవి లేవు కాబట్టి గిన్నెలు తోముకునే పని కూడా ఏది లేదు కాబట్టి కొంత టైం దొరికింది. సో అలా స్పె స్పెండ్ చేసాం టైం. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.